హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో చాలామందికి ఇష్టమైన apricot delight అయితే చేసుకుందాము. ఈ ఫుల్ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు వచ్చేది సమ్మర్ కూడా కాబట్టి ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తింటే భలేగా ఉంటుంది. ఈ డెజర్ట్ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటరు మిల్క్ వేసుకోవాలి. ఒక అర లీటర్ మిల్క్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు మనం ఆప్రికాట్ తీసుకొని వీటిని కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కల్లాగా. యాక్చువల్గా చాలామంది వీటిని రెండు గంటల పాటు నానబెట్టి కూడా డైరెక్ట్గా ఉడికించేస్తారు. నేనైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఉడికిస్తున్నాను. మీకు ఏ విధంగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను. ఒక ఫుల్గా ఒక రెండు స్పూన్లు వేసాను, టేబుల్ స్పూన్లు. దాంట్లో కొద్దిగా పాలు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు అవి ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన పాలు ఎంతవరకు వచ్చాయో చూద్దాము. మరుగుతున్నాయండి. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసి ఒకసారి కలుపుకుందాము. మంచిగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. ఇవి చూసారు కదా, చక్కగా పొంగు వస్తుంది. మన పాలు అయితే మంచిగా మరిగిపోయినాయి. ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ ఏదైతే కలుపుకున్నామో అది వేసుకొని మంచిగా కలుపుకుంటూ దీన్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మరిగించుకొని పక్కన చల్లారి పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆప్రికాట్ వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించాలి. ఇది ఉడికేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే బ్రెడ్ వేస్తున్నానండి. ఇలా బ్రెడ్ పీసెస్ తీసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే వేస్తున్నాను. ఈ క్రీమ్ వేసుకొని ఇది షుగర్ పౌడర్ అండి, రెండు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ వేస్తున్నాం. ఇది చక్కగా షుగర్ పౌడర్ అంతా ఆ క్రీమ్లో కలిసిపోయేంత వరకు కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఆప్రికాట్స్ అయితే ఉడుకుతున్నాయి కదా, దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల షుగర్ కానీ లేదా షుగర్ పౌడర్ ఉంటే షుగర్ పౌడర్ కానీ వేసుకొని చక్కగా ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఈ విధంగా. దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫస్ట్ మనం ఏదైతే ఆప్రికాట్ని జామ్లాగా చేసుకున్నామో అది వేసుకొని దానిపైన బ్రెడ్ పీస్ పెట్టుకొని క్రీమ్ వేసుకోవాలి. క్రీమ్ వేసుకొని చక్కగా ఇలాగా అప్లై చేసుకోవాలి. దాని తర్వాత మనం కస్టర్డ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. దాని తర్వాత ఇంకో బ్రెడ్ పీస్ పెట్టి దీనిపైన ఆప్రికాట్ పేస్ట్ వేసి చక్కగా ఇలాగా అప్లై చేసేసుకొని మళ్ళీ క్రీమ్ వేసుకొని మళ్ళీ కస్టర్డ్ వేసుకొని ఈ విధంగా మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్నీ కూడా వేసుకోవచ్చు. దాంట్లో పెట్టి వేయడానికి కొంచెం అటు ఇటు జరుగుతుందనేసి ఈ విధంగా వేస్తున్నాను. ఇలా కూడా మనం వేసుకోవచ్చు. చక్కగా అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్నీ ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ కస్టర్డ్ కూడా చూసుకోండి చాలా జాగ్రత్తగా, థిక్ అయిపోయిందంటే మనకి చల్లారేలోపు అది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని పిస్తా అలానే గులాబీ రేకులు అలానే ఆప్రికాట్ ముక్కలు వేసి మూత పెట్టుకొని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ఈ విధంగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.